ఈరోజు వీడియోలో ఒక healthy laddu చూపిస్తాను. ఈ laddu పోషకాలని చెప్పొచ్చు. అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఇందులో ఉంటాయి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా మంచి న్యూట్రియంట్స్ వాల్యూస్ కూడా ఒక మంచి ఆరోగ్యకరమైన laddu. ముఖ్యంగా ఆరోగ్యంగా, బలంగా, తెలివిగా పెరగాలంటే రోజు ఒకటి పిల్లలకి ఖచ్చితంగా ఇవ్వండి. మన శరీరానికి కావాల్సిన మంచి ప్రోటీన్ అందుతుంది. దానితో పాటుగా కొన్ని వందల ఆరోగ్య ప్రయోజనాలని మన శరీరానికి కాపాడుతుంది. సో ఈ లడ్డుతో వచ్చే హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, న్యూట్రియంట్స్ ఏంటి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఆరోగ్యంతో పాటు రుచిగా ఉండే ఈ కమ్మని laddu recipe ఎలా చేయాలో చూద్దాం. కప్పుతో చెప్తాను, అలాగే వెయిట్తో చెప్తాను. మీకు ఏది కావాలంటే అది ట్రై చేయండి. ముందుగా కడాయిలో ఒక కప్పు బాదం వేసుకోవాలి. వెయిట్లో వచ్చేసి మనకి హాఫ్ కిలో ఉంటుంది. మంట మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. బాదంలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ లడ్డూలో మనం యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్స్లోనూ ప్రోటీన్ అనేది రీచ్గా ఉంటుంది. ఇది గుర్తించుకోవాలి. అలాగే ఇందులో చాలా హెల్తీ ఫ్యాట్ ఉంటాయి. ఇందులో ఫైబర్, ప్రోటీన్ అలాగే మెగ్నీషియం కూడా ఎక్కువగా ఉంటుంది. విటమిన్ ఈ చాలా ఎక్కువగా ఉంటుంది. బాదం రోజు తినడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ అవుతాయి. అలాగే కొలెస్ట్రాల్ని కూడా బాగా కంట్రోల్ చేస్తుంది. ఈ బాదం అనేది పిల్లలకి, పెద్దలకి చాలా చాలా హెల్త్కి మంచిది. ఈ బాదం మాడిపోవు కానీ ఇలా స్ప్లిట్ అవుతాయి. అప్పుడు వేగాయి అని అర్థం, రంగు మారవు. ఇలా వేగిన వీటిని తీసి పక్కన ప్లేట్లో వేసుకోవాలి. అదే కడాయిలో ఒకటింకాలు జీడిపప్పులు వేసుకోవాలి. వెయిట్లో చూసుకుంటే హాఫ్ కిలో ఉంటుంది. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. జీడిపప్పులో మనకి హై మెగ్నీషియం ఉంటుంది. ఇది హార్ట్కి చాలా చాలా మంచిది. బోన్కి హెల్త్ ఇస్తుంది. గట్ హెల్త్కి చాలా చాలా మంచిది. అండ్ ఇందులో ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇవి తీసుకోవడం వల్ల హెల్త్కి, స్కిన్కి అండ్ హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో vitamin, calcium and zinc, proteins చాలా ఎక్కువగా ఉంటాయి. మంచి రంగు వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా వేగిన వీటిని అదే ప్లేట్లో పక్కన వేసుకోవాలి.
కాల్ కప్ గుమ్మడి గింజలు తీసుకోవాలి. కొలతలో వచ్చేసి ఇరవై గ్రాములు ఉంటాయి. ఇందులో హై ప్రోటీన్స్, హై ఫైబర్, వీటితో పాటు ఐరన్, పొటాషియం, మెగ్నీషియం రీచ్గా ఉంటాయి. రెగ్యులర్గా తీసుకోవడం వల్ల స్కిన్కి, బోన్స్కి, హెయిర్కి, హార్ట్కి చాలా చాలా మంచిది. ముఖ్యంగా క్యాన్సర్ని అవాయిడ్ చేస్తుంది. ఇలా వేగిన వీటిని ఇవి కూడా తీసి పక్కన అదే ప్లేట్లో వేసుకోవాలి. ఇందులో మూడు కప్పుల ఎండు ఖర్జూరాలు వేసుకోవాలి. వెయిట్లో చూసుకుంటే హాఫ్ కిలో ఉంటుంది. ఇలా కట్ చేసి వేసుకోవాలి. మనకి బయట మార్కెట్లో పెన్ ఖజూర్ అని చెప్పి దొరుకుతూ ఉంటాయి. అవి అస్సలు తినబాకండి. అవి తినడం వల్ల ఎటువంటి ప్రయోజనము లేదు. అది పాకంలో ముంచి అమ్ముతుంటారు, దాన్ని అవాయిడ్ చేయండి. ఎండు ఖర్జూరాలు తినడం వల్ల హెల్త్కి చాలా చాలా మంచిది. ఇవి తినడం వల్ల వెయిట్ లాస్ అవుతారు, కంటి చూపుని మెరుగుపరుస్తుంది, అలాగే స్ట్రెస్ని తగ్గిస్తుంది, హెల్త్ అండ్ స్కిన్, హెయిర్ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ఇది తినడం వల్ల బాగా ఎనర్జీ వస్తుంది, బ్రెయిన్ కూడా బాగా వర్క్ అవుతుంది, ఇమ్యూనిటీ బూస్ట్ బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇందులో ప్రోటీన్, ఐరన్, విటమిన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. యూరిన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఇది తింటే హెల్త్కి చాలా మంచిది. అలాగే బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ చేయడానికి టైం లేనప్పుడు నాలుగైదు ఖర్జూరాలు తింటే చాలా బాగా పనిచేస్తుంది, ఎనర్జీగా ఉంటారు, తొందరగా నీరస పడిపోకుండా. ఇలా వేయించుకోవాలి. మంట మీడియంలో పెట్టుకొని ఇలా వేయించుకోవడం వల్ల మిక్సీ జార్లో త్వరగా గ్రైండ్ అవుతాయి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా పెట్టేయండి. ఆ కడాయి హీట్కి అర్ధ కొరత ఏమన్నా ఉంటే వేగుతాయి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కొన్ని కొన్ని ఖర్జూరాలు వేసుకోవాలి. ఇందులో బాదం, కాజు వేసుకొని నైస్గా గ్రైండ్ చేసుకోవాలి. ఏ మాత్రం ఎక్కువ వేసుకున్నా కానీ మిక్సీ జారు పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ సారి కాబట్టి నైస్గా వేసుకోండి. ఈ మాత్రం ఇలా ఉండాలి. గ్రైండ్ చేసుకున్న వీటిని ఒక గిన్నెలో వేసుకొని మరొకసారి మిగతావి ఖర్జూరాలు వేసుకోవాలి. ఇందులో బాదం, కాజు ఇదంతా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోండి. తినేటప్పుడు ఆ టేస్ట్, టెక్స్చర్, ఫీలింగ్ చాలా బాగుంటుంది పంటికి తగులుతూ. ఇందులో ఈ గుమ్మడి విత్తనాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకొని మిగతావి ఖర్జూరాలు తినే తీపిని బట్టి బెల్లం వేసుకోవాలి. మంచి క్వాలిటీ ఉన్న బెల్లం తీసుకోండి. అలాగే బెల్లం కొద్దిగా చూసి వేసుకోండి. ఖర్జూరాలు మనకి స్వీట్గా ఉంటాయి కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వేసుకొని నైస్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఖర్జూరాలు ఈ బెల్లం అంతా కలిసిపోయేలాగా. ఇందులో గుమ్మడి విత్తనాల పౌడర్ వేసుకోవాలి, గ్రైండ్ చేసుకుంది. ఇక ఈ బెల్లం ఈ ఖర్జూరం అంతా వేసుకొని ఉండలు ఏమీ లేకుండా నైస్గా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా పట్టేటట్టు. కాస్త నెయ్యి వేసుకొని లడ్డులా చుట్టుకోవచ్చు. బట్ ఈ పద్ధతిలో ఇలా చేస్తే మీకు నెయ్యితో పని ఉండదు, ఈజీగా లడ్డూలు వచ్చేస్తాయి. మీకు నచ్చిన సైజులో మీరు ఏ సైజులో తింటారో ఆ సైజులో ఇలా లడ్డూలా నెమ్మదిగా చుట్టుకోండి. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో ఒకటి రెండు పెట్టినా కానీ ఇష్టంగా తింటారు. అలాగే ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇది పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకైనా, మిడిల్ ఏజ్ ఆడవాళ్ళకైనా, మగవాళ్ళకైనా, వయసుకు వస్తున్న అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఇలా ఏజ్ డిఫరెంట్ ఏమి ఉండదు, జెండర్ డిఫరెంట్ కానీ ఏమి ఉండదు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇది బయట పెట్టుకుంటే పదిహేను ఇరవై రోజుల పాటు నిల్వ ఉంటాయి. అదే ఫ్రెష్గా ఉండాలి, అప్పటికప్పుడు చేసుకొని తినేలా ఉండాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఫ్రెష్గా రెండు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఈ వీడియోలో న్యూట్రియంట్ వాల్యూస్ షేర్ చేశాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.